Friends, welcome back to Sri kitchen. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను డిఫరెంట్ స్టైల్లో. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. Please subscribe my channel and watch my videos. Two and half glasses basmati rice తీసుకుంటున్నాను. దీనికి టూ మెంబర్స్కి సరిపోయే బిర్యానీ రైస్ అండి ఇది. ఈ కొలతలు అనేవి ఇవి వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలి రైస్ని. ఇప్పుడు ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నట్టయితే హాఫ్ కేజీ బిర్యానీలోకి, హాఫ్ కేజీ కర్రీకి యూస్ చేసుకోవచ్చు. ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసి ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. ఎర్రగా వేయించే వరకు వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు తీసుకున్న చికెన్లో two tablespoon salt, four tablespoon కారం, అదేవిధంగా ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. Ginger garlic paste one tablespoon, వేయించుకున్న ఆనియన్స్, ఇందులోనే కర్డ్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఈ కర్డ్ వేయడం వలన ముక్క అనేది సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. గరం మసాలా ఒక టేబుల్ స్పూన్. వీటన్నింటిని మ్యారినేట్ చేసుకుందాం. ఇందులోనే మనం ముందుగా వేయించుకున్న ఆనియన్స్ ఆయిల్ అండి ఇది, దీనిని కూడా పైన ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లాస్ట్లో లెమన్ని స్క్వీజ్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. దీనిలోనే కొత్తిమీర వేసి ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఒక కళాయి తీసుకొని ఇప్పుడు వాటర్, మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో దానికి డబల్గా తీసుకోవాలి వాటర్ అనేది. వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను మొత్తం ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్లో నెయ్యి వేసుకొని అదేవిధంగా షాజీరా వేసి ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు మనము నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి ఉడికించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఇలా మూత పెట్టుకొని ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న బాస్మతి రైస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కాజుని నెయ్యిలో వేసి వేయించుకుంటున్నాం. ఈ విధంగా రైస్ అనేది పలుకులుగా ఉండాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకొని కొత్తిమీర, పుదీనా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి గిన్నెలో. దీనిలోనే మనము మసాలా దినుసులు వేసుకుంటున్నాం. దీనిలోనే కొత్తిమీర వేసి వేయించుకున్న ఆయిన్స్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికించుకున్న రైస్ని ఇందులో ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ లేయర్లో కూడా ఆనియన్స్, కొత్తిమీర ఇవి వేసి మొత్తం రైస్ని ఈ విధంగా వేసుకోవాలి. దీనిపైన మనము కొత్తిమీర, వేయించుకున్న ఆనియన్స్ వేసి దమ్కి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా అన్నింటిని వేసి కొత్తిమీరని, ఆనియన్స్ని వేసి మరొక లేయర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మూత, సరిపడా మూత తీసుకోవాలి ఆ గిన్నెకి సరిపడా. ఇందులోనే మనము గోధుమ పిండిని కలిపెట్టుకున్న పిండిని ఈ విధంగా ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండడానికి గిన్నె చుట్టూతా స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని ఇలా దానిపైన ఇంకో గిన్నె పెట్టుకొని ఆవిరి అనేది బయటికి పోకుండా ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఈ విధంగా మనము స్టవ్ మీద ఉంచేసి తర్వాత మూత తీసినట్లయితే మనకి టేస్టీ అయిన chicken dum biryani రెడీ అండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇది నేను ఫస్ట్ టైం చేశాను కానీ చాలా బాగా వచ్చింది. సరే చూడండి ఏ విధంగా ఉందో. కింద ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయండి ట్వంటీ మినిట్స్ వరకు ఉంచినట్టయితే.
కింద నుంచి పీసెస్ తీసుకొని మొత్తము ఈ విధంగా కలుపుకోవాలండి. రైస్ కూడా ఉడికిపోయిందండి. మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్నది. ఈ కర్రీలో వేయడం వలన మిగతా అనేది రైస్ అనేది మొత్తం ఉడికింది. ఈ విధంగా చికెన్ దమ్ బిర్యానీ చేసుకోండి, చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. Please subscribe my channel, watch my videos. Thank you. కాజుతో ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. ముక్క అనేది కూడా సాఫ్ట్గా వచ్చేసింది. Thank you friends.